నాకు 2 లక్షలు కావాలి అని రుద్రాని అయితే కావ్యని అడుగుతూ ఉంటుంది. ఎందుకు 2 లక్షలు తెలుసుకోవచ్చా అని కావ్య అడిగేసరికి, ఎందుకు ఏంటని నువ్వు అడగకూడదు, అడిగితే మమ్మల్ని అవమానించినట్లుగే, మేము అడిగినప్పుడు నువ్వు ఇవ్వాల్సిందే అంతవరకే అని చెప్పి దాన్యలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. మేము ఎప్పుడు డబ్బులు అడిగితే అప్పుడు మాకు ఇచ్చి మమ్మల్ని అవమానించకుండా చూసుకుంటే చాలు అని చెప్పి దాన్యలక్ష్మి అయితే కావ్యతో చాలా సీరియస్గా కోపంగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. రాజు దగ్గరికి అయితే ఒక కంపెనీ వాళ్ళు వచ్చి, మీ తాతయ్య ఒక అతనికి 100 కోట్ల షూరిటీ సంతకం చేశారు. ఇప్పుడు అతను ఫైనాన్స్ కట్టకుండా ఏది కట్టకుండా ఎగేసాడు. ఇప్పుడు ఆ 100 కోట్లు మీరు కట్టాలి. మీ తాతయ్య కోమాలో ఉన్నారు కాబట్టి వారసుడైన ఈ కంపెనీకి వారసుడైన మీరే ఇదంతా చూసుకోవాలి. మీరు 100 కోట్లు డబ్బు జమ చేస్తారా లేదో అంటే ఆస్తి మొత్తాన్ని 100 కోట్లకు జమ చేసేయాలా? ఏదైనా మీ నిర్ణయమే, మీరు తీసుకున్న నిర్ణయాన్ని బట్టే ఉంటుంది. కానీ ఇప్పుడు అర్జెంటుగా మాకు ఆ 100 కోట్లు చెల్లించాలి. షూరిటీగా ఉన్న సీతారామయ్య ప్లేస్లో మీరు ఆ పని చేయాలి అని చెప్పి వాళ్ళు అనేసరికి రాజుకి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు. ఇంత తాతయ్య కోమలో ఉన్నప్పుడు ఇదంతా జరగాల, ఇప్పుడు ఎంత నష్టం ఎలా పూడ్చాలి, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పెద్ద తగువైపోతుంది, ఇప్పుడు ఎలా ఇంట్లో పరిస్థితులు కూడా బాగాలేదు అని చెప్పి రాజు అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళైతే కంటిన్యూస్గా అడుగుతూ ఉంటారు, ఎక్కడ ఎలా చేయాలి ఏంటి అనేది అడుగుతూ ఉంటారు. రాజు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక వాళ్ళైతే ఆస్తిని జమ చేయాలా కడతారా అని అయితే సీరియస్గా అడుగుతూ ఉంటారు.